నమస్తే అండి.
నమస్తే,
బద్రునాయక్ గారు, మీ పేరు, మీ దేవురు?
మాది నల్లెల, నా బద్రునాయక్, నేను బావనోత్ బద్రుని.
ముందు మీ తోట ఎలా ఉండే, తర్వాత ఇప్పుడు పరిస్థితి ఏంటి, మీరు ఏ మందు కొట్టిర్రు?
ఇంతకుముందు ఒకసారి రిమ్జిమ్ అని కొట్టిన, కొట్టి ఆ టోటల్ చూడే వారికి ఏం లేదు, మాడిపోయింది అసలే. మాడిపోయినాక ఏం చేద్దాం కొడక, ఒకసారి తీసుకొచ్చి బయో కొడదామా ఏం చేద్దామని వచ్చి చూస్తే అసలు నడు ఇరిగిపోయినట్టు ఉంది. అదే గొర్రు తోలి మళ్ళా నర్సరీ నారు తీసుకొచ్చి అంచు దిద్దామా అని ఆ పంపులు తీసుకొని వస్తా అంటే ఇంతలా మీరు కలిసిర్రు, దేవుడు కలిసినట్టు కలిసిర్రు. కలిసినాక మీ తోట అట్లా మాడిపోతుంది అని అంటాను, పోయి చూద్దామని వచ్చిర్రు మీరు. మీరు వచ్చినాక చూసినాం, చూసినాక సెల్లుల సారు మీరు అంత దులిపి చూస్తే ఇది బాగా పెయిన్ గిట్ట ఉందాయా లేకని మాకు ఒక మందు ఉంది, ఆ మందు కొడతాం ఒకసారి చూడు అన్నారు. సర్లే అన్నాం. అప్పటికే పంపు తెప్పించిన, 10 ట్యాంకీల మందు ఇచ్చారు. సార్ మాది టీల్ పంపు ఎకరానికి 4 ట్యాంకీలే పడుతుంది, లేకని ఆ పంపుతోని 8 ట్యాంకీలు చేస్తే 2 ఎకరాలు వస్తుంది అని మీరు 8 చేయంటే 8 కాదు కొంచెం డోసు ఉండాలని 7 చేసి 7 చేసి ఒక 20 సార్లు మిగిలినాయి 2 ఎకరాల. మీరు నేను కొట్టిన దాకా మీరు ఇక్కడనే ఉన్నారు ఇద్దరు సార్లు. వచ్చిన తర్వాత అది గుర్తుపెట్టు బదులు అంటే ఒక 20 సార్లు లెక్క పెట్టి అక్కడ గుర్తు పెట్టిన.
పెట్టిర్రు.
ఇక అప్పటికే మళ్ళా కురిపోయి తీసుకొచ్చి దానికి బయో కొట్టిన. ఇక బయో కొడితే అది ఏమో రొడ్డ ఆక వస్తుంది, కొద్దిగా వస్తుంది.
ఎర్రగా వస్తుంది, పల్లాగా వస్తుంది,
ఇది మాత్రం మంచిగా నీట్గా సన్న ఇగురుతోని మంచిగా టోటల్ ఇక కులం ఉన్నట్టు పక్క చేనులతోని కలిసిన ఈసారి.
నువ్వు కొట్టిన మందు పేరు చెప్పు.
ఏ మందు కొట్టిర్రు మీరు ఇప్పుడు?
కోలార్.
మీకు నచ్చిందా?
నచ్చిందండి.
ఇప్పుడు మీ తండలు కానీ మీ గ్రామం కానీ చుట్టుపక్కల రైతులు మిమ్మల్ని ఎవరైనా అడిగిర్రా?
ఓ ఇప్పుడు 20-30 మంది ఆ డబ్బా తీసుకుపోయి సెల్లులో తీసుకొనే పోయిర్రు.
మీరైతే సంతోషంగా ఉన్నారుగా ఈ మందు కొట్టడం వల్ల?
సంతోషంగా ఉన్నా ఇప్పుడు మాకు ఆ షాపులో పంపితే ఉన్న 8-9 ఎకరాలు కూడా ఈ మందు కొట్టిన తర్వాత వేరే మందు కొడతాం.
మీరైతే సంతోషంగా ఉన్నారు కొల్లారు వాడటం వల్ల?
అవునవును.
CRYSTALకంపెనీ వారి కొల్లారండి. మనం ఫస్ట్ ఫీల్డ్ విజిట్కి వచ్చినప్పుడు బద్రునాయక్ గారిని కలిసాం. కలిసిన తర్వాత సార్ ఇట్లా సంగతి నేను పీకి మళ్ళీ నర్సరీ నారు తీసుకుని వచ్చేసి మళ్ళీ కొత్త నారు పెడతా సార్ అన్నాడు. మేము వచ్చేసి వద్దు బద్రునాయక్ గారు మీరు ఆగండి అనేసి మేము ఫీల్డ్ విజిట్కి వచ్చేసి చూసిన తర్వాత అప్పుడు నేను మా టీఎం అఖిల్ సారు, మన ఎంఎం గారు ఇట్లా ఫోన్ చేసి తెలుసుకుంటే, శ్రీనివాస్ మీరు వెళ్ళేసి మన ప్రోడక్ట్ కొల్లారు రికమెండ్ చేయండి, స్ప్రే చేయండి అని చెప్పారు. స్ప్రే చేయించినాం. స్ప్రే చేయించిన తర్వాత సెకండ్ డే వచ్చాం, అబ్జర్వ్ చేసాం. థర్డ్ డే వచ్చాం, అబ్జర్వ్ చేసాం. ఫోర్త్ డే, ఈ రోజు fifth day, correct exact fifth day వచ్చేసి ఫీల్డ్ విజిట్కి మన ఫార్మర్స్ అందరం తీసుకొచ్చి ఫీల్డ్ విజిట్ కూడా చూపించాం. ఫస్ట్ మీటింగ్ పెట్టడం కాదు, ఫస్ట్ స్ప్రే చేయించి డెమో పెట్టి ఆ తర్వాత ఫార్మర్స్ని పిలిచాం. ఫార్మర్స్ అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ త్రిప్స్ కానీ ముడత కానీ లేకుండా క్లియర్ అయిపోయింది. Thank you.
రైతులు కూడా ఎవరైనా వాడుకోవచ్చు. CRYSTALకంపెనీ వారి KOLLAR పై ముడత కానీ, తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ ఎలాంటి సందేహం లేకుండా ప్రతి రైతు కూడా వాడుకోవచ్చు.
వైరస్.
Thank you.